ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, అష్ట కష్టాలన్నీ కూడా తీరిపోయి సుఖ సంతోషాలు పొందాలి అనంటే శ్రీరామనవమి రోజు మినిమం కనీసం ఈ విధంగా ఆచరిస్తే చాలు. ఆ రోజున చక్కగా మరి పెళ్ళి అనంటేనే చక్కగా తలంట్లు పోసుకోవటము చేయటము ఉంటుంది. చక్కగా అలా ఆచరించిన తర్వాత ఫ్రెష్ అప్ అయిన తర్వాత మన ఇంట్లో కూడా మొట్టమొదలు మన ఇంట్లో కూడా పూజ ప్రాసెస్ చేసుకోవాలి నాన్న. మళ్ళీ ఆ తర్వాత బయట చక్కగా ఆంజనేయ స్వామి వారి గుడి కావచ్చు, రామాలయం గుడి కావచ్చు, కొన్ని గుళ్ళల్లో కూడా కళ్యాణాలు అనేవి చక్కగా నిర్వహిస్తూ ఉంటారు. శ్రీరామచంద్రమూర్తి కళ్యాణము, సీతారాముల కళ్యాణము అని అంటారు. సీతారాముల కళ్యాణం నిర్వహించటం అనేది జరుగుతుంది. కొన్ని ఓపెన్ ప్లేసుల్లో కూడా పెళ్లి పందిరి చక్కగా వేసి కళ్యాణం అనేది కూడా నిర్వహిస్తూ ఉంటారు. మా చిన్నప్పుడైతే చాలా ప్లేసెస్లో ఓపెన్ ప్లేస్లోనే ఈ పందిరి వేసేవాళ్ళు. పైన తడికలు, తాటాకులు అలా పందిరి వేసి కళ్యాణం నిర్వహించేవాళ్ళు. వసంత నవరాత్రులు అని తొమ్మిది రోజులు కూడా ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. చాలా చాలా అద్భుతంగా ఉండేది. సరే, అవన్నీ కూడా తిలకించటం కూడా మహాభాగ్యం. ఆ రోజున ఎవరైనా సరే నాన్న తప్పనిసరిగా వీలైనంత వరకు మన ఇంట్లో పూజా ప్రాసెస్ నిర్వహించడం కంప్లీట్ అయిన తర్వాత దేవాలయాల్లో అక్కడ కూడా రాముల వారి కళ్యాణం చక్కగా అది తిలకించటము, కనులారా చూడటము అనేటువంటిది కూడా అదృష్టము. సీతారాముల కళ్యాణము అది చూడడము. ప్రధానంగా తెలియచేసేది ఒక్క విషయం చెప్తున్నాను నాన్న, మ్యాక్సిమం పీపుల్ ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మన వంతు ధర్మంగా ఎవరికి ఎంత వీలైతే అంత. ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు, ఆ సమస్య నివారణ అవ్వాలి అని మనసులో దండం పెట్టుకుంటారు, సంకల్పం చక్కగా దండం పెట్టుకుంటారు. మీ శక్తి కొద్దీ ఇప్పుడు ఎప్పుడైతే ఈ ప్రోగ్రాం వీక్షిస్తారో అదైనా వెంటనే చక్కగా మళ్ళీ శ్రీరామనవమి లోపుగా మీరు చేయవలసింది అని అంటే మరి ఆంజనేయ స్వామి వారి గుడిలోనో రామాలయంలోనో ఎక్కడైనా కళ్యాణం అనేది నిర్వహిస్తూ ఉంటారు. ఆ కళ్యాణము ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత బెల్లం పానకము అని ఇస్తారు. నేను తెలియచేసేది మీ శక్తి కొద్దీ కొంచెం బెల్లం అక్కడ డొనేట్ చేసి రండి. రెండు కేజీలో, ఇరవై కేజీలో, కేజీయో మీ శక్తి కొద్దీ బెల్లం డొనేట్ చేయండి దయచేసి. యథార్థంగా చెప్తున్నాను నాన్న, చాలా మంచిది. ఆ విధంగా డొనేట్ చేయటము. బెల్లము అంటే మనం ఇచ్చింది ఓ పది మందికి వాళ్ళు డ్రమ్ములు డ్రమ్ములు కలుపుతారు చక్కగా. మరి అందులో మరి మిరియాలు వేస్తారు, మిరియాలు కావచ్చు, యాలక్కాయ ఇలాచి అంటారు, ఇలాచీని దంచి వేస్తారు. మీకు స్తోమతుంటే కొంచెం ఇలాచి ఇవ్వండి, కొద్దిగా మిరియాలు ఇవ్వండి, బెల్లం ఇవ్వండి.
ఆ రోజు శక్తి, ఆ రోజునంటే అప్పటికప్పుడు కాదు సుమ్మా, ముందుగా ఇవ్వండి. అప్పుడు వాళ్ళకి ఎంత అవసరం పడితే వాళ్ళు కొంటారు. ముందు ఇచ్చిరండి, బెల్లం డొనేట్ చేయండి. మీరు ఎందుకు తెలియచేస్తున్నా అంటే ఎటువంటి కష్టాలైనా సరే తీరిపోవాలి అని అంటే ఉడతా భక్తిగా పెద్ద పెద్ద చేయలేకపోయినా కొంచెం మనవంతు ధర్మంగా కాస్త బెల్లం డొనేట్ చేయండి. డెఫినెట్గా ఇది ఒక అమ్మగా నేను ఈ సంవత్సరం తెలియచేద్దాము, ప్రతిసారి చెప్తూనే ఉంటా, కానీ ముందుగా తెలియచేస్తే మీరు వెళ్ళి డొనేట్ చేసి వస్తారు. అప్పుడు ఎంతన్నా తక్కువ పడింది అని అంటే అప్పుడు రెండు వందల కిలోలు నాలుగు వందల కిలోలు ఎంతన్నా తక్కువ పడింది అని అంటే వాళ్ళు కొనడానికి అవకాశం ఉంటుంది. దాదాపుగా ఈ లోపుగానే మీరు దాదాపు ఈ ప్రోగ్రాం వీక్షించిన వాళ్ళందరూ కూడా ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు గుడిలో బెల్లము, నేను శ్రీరామనవమి రోజు బెల్లం పానకం కోసం నా వంతుగా నేను ఇస్తున్నాను అని చెప్పి అనుకొని మీరు అక్కడ వాళ్ళకి అప్పచెప్పి రండి, ఆ బ్రాహ్మణుడికి అక్కడ అప్పచెప్పి రండి. నిజంగా నానా డెఫినెట్గా కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, అసలు మనసు ప్రశాంతంగా చల్లగా ఉంటుంది. సో ఆ రోజున ఇక అలా స్టార్ట్ చేయటం అదొకటి చెప్పదలుచుకున్న, అది మీరు చేయండి నాన్న. సరే, అది తర్వాత అక్కడ అదంతా చక్కగా మీరు తిలకించిన తర్వాత తలంబ్రాలు అనేది సీతారాములవి చక్కగా తలంబ్రాలు కార్యక్రమం కంప్లీట్ అయిన తర్వాత కొన్ని తలంబ్రాలు అక్షింతలు రూపేణా మనకు అందజేస్తారు. వివాహం కావాల్సినటువంటి వాళ్ళకి చక్కగా అవి చల్లండి, త్వరగా వివాహం అవుతుంది, తప్పకుండా అతి త్వరగా వివాహం జరుగుతుంది నాన్న. అలా వేయటం వలన ఆ అక్షింతలు అనేవి చక్కగా తలంబ్రాలు అనేవి వివాహం కావాల్సినటువంటి వారు ఆడపిల్లలు కావచ్చు, మోపిల్లలు కావచ్చు, వాళ్ళకి చక్కగా దీవిస్తూ వేయండి. అతి త్వరగా చక్కని సంబంధం కుదురుతుంది. ఈ విధంగా ఎవరి శక్తానుసారం వాళ్ళు చక్కగా రామాలయం గుడికి వెళ్ళటము, అదే కళ్యాణాన్ని వీక్షించటము. అలాగే మరి ఆ రోజున ఈ ప్రోగ్రాము ఇది అంతా కూడా చక్కగా కంప్లీట్ అయిన తర్వాత ఆ తలంబ్రాలు అనేవి తప్పనిసరిగా తీసుకుని రండి. కొంచెం అక్షింతలు అనేవి ఇంటికి తీసుకుని వెళ్ళండి. తీసుకుని వెళ్ళి ఆ తలంబ్రాలు అనేవి కూడా చక్కగా మన ఈ అక్షింతల్లో కలపండి. మనకి మొన్న అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలు దాదాపుగా ప్రతి కుటుంబానికి కూడా అందినాయి నాన్న. అందులో ఈ అక్షింతలు కూడా కొంచెం కలపండి, మంచిది, చాలా మంచిది. సకల శుభాలు చేకూరుతాయి, సకల శుభాలు కలుగుతాయి నాన్న. అందరూ కూడా ఎంతో ఆనందంగా గడపగలుగుతారు, సుఖ సంతోషాలతో ఉంటారు, కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, సుఖ సంతోషాలు చోటు చేసుకుంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.